వైసిపి ప్రభుత్వము పెన్షన్ లాని కరెక్ట్ గా ఇచ్చిందా మోసం చేసి ఇస్తాం ఇస్తాం అని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు ఐదు సంవత్సరాలు ఆ మోసం చేసినారు మరి తగైనా బుద్ధి చెప్పినారు ఇప్పుడు మళ్ళా నేను పాదయాత్ర చేస్తాను అంటే దేనికి పాదయాత్ర చేయాలి నువ్వు చెప్పిన హామీ ఏదైనా ఫుల్ఫిల్ చేసినావా ఐదు సంవత్సరాల్లో లేదు మరి ఏమన్నా అభివృద్ధి పనులు చేసినావా లేదు ఒక క్యాపిటల్ రాజధాని లేకుండా చేసినారు హైకోర్టు ఇస్తానాన్ని మోసం చేసినారు ఈ రోజు ప్రతి ఒక్కటి నెరవేరుస్తున్నాము అభివృద్ధి దిశలో వెళ్తున్నాము తెలుగుదేశం పార్టీ మన మన రాష్ట్రము మొట్టమొదటి స్థానంలో ఉండడమే మన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉద్దేశము అట్లా అని చెప్పి అందరము కష్టపడుతున్నాం గాని ఎప్పుడైనా అభివృద్ధి సంక్షేమం జరుగుతున్నప్పుడు మెచ్చుకోవాలి గాని ఇప్పుడు ఎవరో రౌడీ విధవలను వెనకాల పెట్టుకొని ఆ నేను నిన్ను ఎమ్మెల్యే చేస్తా నేను నిన్ను మినిస్టర్ చేస్తాను అంటే ఎవరు నమ్ముతారు మంచి వాళ్ళు వాళ్ళు ఉన్నారా ఇంకా పార్టీలో వాళ్ళ పార్టీలో లేరు ఎవరు లేరు ప్రజలకు తెలుసు వాళ్ళు తగిన బుద్ధి చెప్తారని నేను తెలియజేసుకుంటాను